అందరూ బాగున్నారా? మన ఛానల్ నేను ఏపీ హిస్టరీకి సంబంధించి అన్ని అంశాలు కూడా మీ అందరికీ అందించడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మనము ప్రముఖ పట్టణమైన తెనాలిలో ఉన్నామండి. మనకి క్విట్ ఇండియా ఉద్యమం అనేది తెనాలిలో కూడా మనకి బాగా భారీ స్థాయిలో ఉధృతిలో అనేది సాగింది. పంతొమ్మిది వందల నలభై రెండు భారత జాతీయ కాంగ్రెస్ పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమం దేశవ్యాప్తంగా మనకి మొదలైందండి. దీనిలో భాగంగా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండున ప్రముఖ స్వాతంత్ర యోధుడు కల్లూరి చంద్రమౌళి నాయకత్వంలో తెనాలి పట్టణంలో మనకి క్విట్ ఇండియా ఉద్యమం అనేది జరిగింది. ఆనాటి ఆందోళన జరిగిన పోలీసు కాల్పుల్లో ఏడుగురు ఉద్యమకారులు అనేవాళ్ళు అసువులు బాశారు. అమరవీరుల స్మృతి చిహ్నంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది తెనాలిలో స్మారక కట్టడాన్ని నిర్మించి ఆ స్థానానికి రణరంగ చౌక్ అని పేరు పెట్టారండి. అందుకనే రణరంగ చౌక్గా ఉండటం వల్లే మనకి ధనధన ధ్వనులతో మనకి పక్కన మనకి గుంటూరు వెళ్ళే మార్గం ఉండటంతో మనకి ఎంతో సౌండ్లు అనేది ఇప్పుడు వస్తూనే ఉంటాయండి. అయితే దీనిలో భాగంగా ఆ రోజు జరిగిన అంశం గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ప్రధానంగా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండున మనకి సంఘటన అనేది జరిగిందండి. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన బొంబాయిలో గోవాలియా ట్యాంక్ మైదానంలో చేసిన క్విట్ ఇండియా ప్రసంగంలో చావు బతుకో తేల్చుకోవాల్సిందిగా గాంధీ పిలుపునిచ్చాడు. కాంగ్రెస్ నిషేధించడంతో పాటు గాంధీ ఉపన్యాసం తర్వాత ఇరవై నాలుగు గంటల లోపలే దాదాపు అగ్రశ్రేణి కాంగ్రెస్ నాయకులందరినీ ప్రభుత్వం అనేది నిర్బంధించింది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మనకి ప్రదర్శనలు, ఆందోళన అనేది జరిగాయి. కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె అనేది చేశారండి. ఉద్యమంలో పెద్ద ఎత్తున హింస అనేది చోటు చేసుకుంది. అలా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు క్విట్ ఇండియా ఉద్యమంలో ఐదు వందల యాభై పోస్ట్ ఆఫీసులు, రెండు వందల యాభై రైల్వే స్టేషన్లపై దాడి చేశారు. అనేక రైలు మార్గాలు అనేది ధ్వంసం అనేది చేశారండి. అలానే ఇతర ప్రభుత్వ కార్యాలను ధ్వంసం చేయడము, తగలబెట్టడం అనేది చేశారు. టెలిగ్రాఫ్ వైర్లు అనేది కత్తిరించిన సందర్భాలు సుమారు రెండు వేల ఐదు వందలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా అరవై ఎనిమిది ప్రదేశాల్లో పోలీసులు కాల్పులు జరగగా ఒక ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రాలోనే ఇరవై ఒక్క చోట్ల జరిగాయండి. ఈ కాల్పులో దేశవ్యాప్తంగా రెండు వందల తొంభై ఏడు మంది ప్రాణాలు కోల్పోగా ఆంధ్రాలో ముప్పై తొమ్మిది మంది మరణించారు. తెనాలిలో ఏడుగురు ఉద్యమకారులు అనేది మరణించారండి. ఈ ఆందోళనలో తెనాలిలో జరిగిన స్వతంత్ర పోరాటం అనేది దేశవ్యాప్తంగా మనకి ప్రాచుర్యం అనేది పొందింది. అయితే మనకి బొంబాయిలో గోవాలియా ట్యాంక్ మైదానంలో చేసిన క్విట్ ఇండియా తీర్మానంలో పాల్గొన్న కల్లూరి చంద్రమౌళి తిరిగి తెనాలికి అనేది రావటం అనేది జరిగిందండి. ఆనాడు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం అనేది మనకి తెనాలిలో చంద్రమౌళి నిర్వహణలో అనేది మనకి ఉండేది. అయితే చంద్రమౌళి గారి నాయకత్వంలో సమావేశమైన స్థానిక నాయకులు ఆగస్టు పన్నెండున మన తెనాలి బంద్కు అనేది పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండున ఆ పట్టణంలో క్విట్ ఇండియా ఊరేగింపు కల్లూరి చంద్రమౌళి నాయకత్వంలో వందలాది కార్యకర్తలతో శాంతియుతంగా మొదలైందండి. తెరిచి ఉన్న దుకాణాలను మూసివేస్తూ పట్టణ వీధుల వెంట కొనసాగింది. బంద్కు సహకరించని కొంతమంది వల్ల ఉద్యమంలో పాల్గొన్న యువకుల్లో ఆ రోజుల్లో ఆవేశం అనేది ఉప్పొంగిందండి. శాంతియుత ఆందోళన అనేది అదుపు తప్పి ఉధృతంగా మారి హింసాత్మక రూపు ధరించింది. తెనాలి రైల్వే స్టేషన్ చేరుకున్న ఉద్యమకారులు మరీ ముఖ్యంగా రైలు పట్టాలు అనేది పీకి వేశారు. అలానే స్టేషన్ మాస్టర్ గదికి వెళ్ళి రికార్డులు అనేది నిప్పు పెట్టారండి. నాయకులు మాట వినే పరిస్థితిలో ఆ రోజుల్లో ఉద్యమకారులు అనేది లేరు. అప్పుడే మద్రాసు నుంచి వచ్చిన పూరి ఎక్స్ప్రెస్ రైలు బండికి అనేది నిప్పు పెట్టారు. అయితే అనుకోకుండా జరిగిన ఈ ఆందోళన నిర్వహించే పోలీస్ బలగం తెనాలిలో లేదు. కలు అప్పటి కలెక్టర్ అచ్యుత మీనన్ ఇతర ప్రదేశాల నుంచి పోలీస్ బలగాలను మూడు గంటలకి తెనాలికి అనేది రప్పించారండి. తెనాలి రైల్వే స్టేషన్ పూర్తిగా తగలబెట్టిన ఆందోళనకారులు తమ తదుపరి లక్ష్యంగా తాలూకా ఆఫీసును ముట్టడించడానికి వస్తున్న వేళ ఇరు వర్గాల మధ్య మనకి ఇప్పుడు వంతెన మీద ఎదురుపడ్డాయని నేను వంతెన కూడా మీకు చూపిస్తా. పోలీసులు హెచ్చరికలను ధిక్కరించి వందే మాతరం అంటూ ముందుకు దూసుకొస్తున్న ఉద్యమకారులపై పోలీసులు ఇరవై ఒక్క రౌండ్ల కాల్పులు అనేది జరిపారు. ఈ కాల్పుల్లో మనకి ఏడుగురు ఉద్యమకారులు అనేది అసువులు బాసారండి. ఎందరో మనకి ఉద్యమకారులు అనేది గాయపడ్డారు. ఆ ఉద్యమ వీరులకి చిహ్నంగా ఉద్యమానికి నాయకత్వం వహించేందుకు ఆరు కల్లూరి చంద్రమౌళితో పాటు అనేక మంది ఉద్యమకారులు అరెస్టు చేశారండి. అరెస్టు అయిన వారిలో సరణు రామస్వామి చౌదరి, అలానే మోటుపల్లి బాబురావు, షేక్ ఇస్మాయిలు, చింతమనేని బావయ్య చౌదరి, రావి సత్యనారాయణ, వెలవోలు సీతారామయ్య ఉన్నారు. అవుతు సుబ్బారెడ్డి, అలానే పోతంబాక శ్రీరాములు, యలమంచి వెంకటప్పయ్య మొదలగు వారు ముందు వరుసలో ఉండి ఆ ఉద్యమాన్ని అనేది నడిపారు. ప్రత్యేక న్యాయస్థానాన్ని బట్టి వీరందరినీ విచారించారండి. వీరికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష అనేది వేసి రాయవెల్లూరు జైలుకు అనేది పంపారు. విధ్వంసం చేసినందుకు గాను రెండు లక్షల రూపాయల జరిమానా అనేది విధించారు. విచారణ సమయంలో ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో గుత్తిగండ రామబ్రహ్మంతో పాటు మహిళా ఉద్యమకారులైన కల్లూరి తులసమ్మ, అలానే తుమ్మల దుర్గమ్మ, కొడాలి కమలమ్మ, అలానే చిట్టూరి అన్నపూర్ణ, కంచర్ల మాణిక్కమ్మ, బోళ్ళ సీతారామంను పదహారు నెలల పాటు రాయవెల్లూరు మహిళా సెంట్రల్ జైలు అనేది నిర్మించారండి. ఈ విధంగా మనకి తెనాలి క్విట్ ఇండియా ఉద్యమంలో కాలంలో పోలీసుల కాల్పులు ప్రాణాలు కోల్పోయిన ఏడుగురు ఉద్యమకారుల గురించి మనం ఇప్పటికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఏడుగురు ఉద్యమకారులు తమ జీవితాలు అనేది ప్రాణంగా పెట్టారు. మీకు కనిపిస్తుంది. ఈ కనిపించే ఒక చిహ్నాలే ఏడుగురు ఉద్యమకారులకి సంబంధించిన స్తంభాలండి. ఒక్కొక్కడి మొత్తము ఏడు స్తంభాలు అనేది మనకి కనిపిస్తాయి. ఈ ఏడు స్తంభాలు కూడా ఏడు ఉద్యమకారుల గురించి చెప్తాయండి. ఫస్ట్ ఇది మాజేటి సుబ్బారావు గురించి, అలానే రెండోది శివగిరి మనకి లింగయ్య గురించి, అలానే మూడో ఆయన తొమ్మారెడ్డి సుబ్బారెడ్డి గురించి, నాలుగు గాలి రామకోటయ్య, అలానే ఐదు మనకి ప్రయాగ రాఘవయ్య, ఆరు వచ్చేసరికి జాస్త్రి అప్పయ్య, ఏడు భాస్కరనేని లక్ష్మీనారాయణ. ఈ ఏడుగురు కూడా మనకి అసువులు బాసటం అనేది జరిగిందండి. ఆ విధంగా మనకి క్విట్ ఇండియా అమరవీరుల స్మృతి చిహ్నంగా మనకి నిర్మించిన ఈ స్మారక కట్టడము ఏడుగురు అమరవీరులకు గుర్తుగా ఏడు స్తంభాలతో మనకి కనిపిస్తుంది. మీరు చూడండి, మొత్తం ఏడు స్తంభాలు అనేది మనకి కనిపిస్తాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు స్తంభాలు అనేది మనకి ప్రధానంగా కనిపిస్తాయి. ఇది ఏడు అమరవీరుల స్మృతి స్మారక కట్టడం అండి. ఇక్కడ మీరు చూస్తే కనుక మీకు స్పష్టంగా మనకి తెలియపరచడం అనేది జరిగింది. ఇక్కడ భారతదేశ భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో గాంధీజీ పిలుపు మేరకు చేపట్టిన క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా ఆగస్టు పన్నెండు పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై రెండున మనకి ఈ యొక్క భారీ ప్ర తెనాలి ప్రజలు భారీ ఊరేగింపు అనేది నిర్వహించారు. క్విట్ ఇండియా అంటూ బ్రిటిష్ వారిని ఉద్దేశించి నినదిస్తూ సాగిన ప్రదర్శన స్థానిక రైల్వే స్టేషన్కు చేరుకుంది. ప్రజల ఆవేదన అలానే అహం ఆగ్రహంగా రూపాంతరం చెంది రైల్వే స్టేషన్కు ఒక రైలు తగలబెట్టారు. సత్వరం పరిసర ప్రాంతాల నుంచి తెనాలి చేరిన బ్రిటిష్ బలగాలు ఉద్యమకారులపై లాఠీలు అనేది గుల్లిపించాయి. అయినా మనకి ఆ వెనక వెరవక నినాదాలు చేస్తూ నా ప్రజలపై కాల్పులు జరిపారు. ప్రస్తుత పాత బస్టాండ్ ప్రాంతంలో జరిగిన విషాదకర ఘటనలో ఏడుగురు ఉద్యమకారులు తమ ప్రాణాలు అనేది కోల్పోయారండి. మీకు కనిపిస్తుంది శ్రీ మాజేటి సుబ్బారావు, అలానే శ్రీ పర్వతనేని శ్రీలింగము, అలానే శ్రీ భాస్కరులేని లక్ష్మీనారాయణ, అలానే శ్రీ తమ్మినేని సుబ్బారెడ్డి, అలానే శ్రీ గాలి రామకోటయ్య, శ్రీ ప్రయాగ రాఘవయ్య, శ్రీ శాస్త్రి అప్పయ్య అనేవాళ్ళు అమరులు అనేది అయ్యారు. ఈ ఘటన యావత్తు భారతవాణి యొక్క దృష్టిని ఆకర్షించింది. విదేశాల్లోనే భారత్లో జరుగుతున్న స్వతంత్ర ఉద్యమం గురించి చర్చకి దారి తీసిందండి. అనంతకాలంలో మనకి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పటి మున్సిపల్ చైర్మన్గా ఉన్న శ్రీ ఆలపాటి వెంకటరామయ్య అమరుల స్మరణకు ఏడు స్తూపాలు ఏర్పాటు చేయించి ఈ ప్రాంతాన్ని రణరంగ చౌకగా నామకరణం అనేది చేశారు. వా నాటి తమిళనాడు ముఖ్యమంత్రి శ్రీ కామరాజ్ నాడారు, అలానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నీలం సంజీవరెడ్డి గారి చేరిచే రణ రణరంగ చౌక్ అనేది ప్రారంభించబడిందండి. స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తిగా జాతీయ భావానికి, తెనాలి ప్రజల దేశభక్తికి, పోరాట పటిమకు చిహ్నమైన ఈ ప్రాంతాన్ని తెనాలి పట్టణ చిహ్నంగా తీర్చిదిద్దించి శాసనసభ్యులు మనకి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పన్నెండు ఎనిమిది రెండు వేల పదిహేను రణ రణరంగ చౌక్ను ఆధునీకరించి పునరుద్ధరించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో అమరవీరుల స్మృతికి సంస్కరణ ప్రతి సంవత్సరము కూడా మనము ఆగస్టు పన్నెండవ తేదీన రణరంగ చౌకు అమరవీరుల సంస్కరణ దినంగా జరుపుకోగను తెనాలి పురపాలక సంఘ తీర్మానించబడిందండి. ఇది మనకి ఎవరైతే మనకి అసువులు బాసారో తెనాలి రణరంగ చౌకు గురించి అండి. ఇది నేను చెప్పదలుచుకుంది. దీని చరిత్ర మనకి చాలా ఉంది. చరిత్రలో మనం తెలుసుకోవాల్సిన అంశాలు అనేది చాలా మిగిలిపోయి ఉన్నాయండి. ఆ రోజుల్లో మనకి తెనాలిలో క్విట్ ఇండియా ఉద్యమం అనేది చాలా విపరీతంగా జరిగింది. మరీ ముఖ్యంగా క్విట్ ఇండియా ఉద్యమానికి తెనాలి ప్రాంతం అనేది చాలా ముఖ్యమైన పాత్రను కూడా మనకి పోషించడం అనేది జరిగిందండి. ఈ ఏడుగురు స్తంభాలు కూడా మనకి ఏడుగురు విశిష్టుల గురించి మనకి చెప్పడం అనేది జరిగింది. రణరంగ చౌక్ అనేది మనకి రోడ్డు పక్కన మనకి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఉండటం వల్ల మనకి ఇప్పుడు రణరంగ ధ్వనులు అనేది మనకి వస్తూ ఉంటాయండి. ఈడ మనకి కనిపిస్తుందంతా కూడా ఈడ చెట్లు ఉన్నాయి. వీటికి కూడా మనకి జాతీయ జెండా చిహ్నాలు అనేది వేయటం అనేది జరిగింది. వీళ్ళకి ఇప్పుడు వీళ్ళు జాతీయకి సంబంధించి ఏదైతే దేశభక్తి ఉంటుందో దేశభక్తికి సంబంధించి అనేక అంశాల్లో వీళ్ళు సంబంధించి వాటికి గుర్తుగా ఇక్కడ జెండాలకు ఇక్కడ చెట్లకు కూడా మనకి ఏదైతే మన నేషనల్ ఫ్లాగ్ ఉంటుందో ఇవే రంగులు అనేది వేసి వీళ్ళకి నివాళిగా తెనాలి ప్రజలు ఎంతో గొప్ప పనులు అనేది చేశారండి. ఇది చరిత్ర ఇక్కడిది. అయితే ఆ రోజు మనకి తెనాలిలో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో ఏడుగురు అసువులు బాసారు. వీరికి చిహ్నంగా మనకి అమరవీరుల స్మారక చిహ్నం అనేది నిర్మించడం అనేది జరిగింది. ఇది మీరు ప్రధానంగా తెలుసుకోగలిగారు. అయితే ఇక్కడ మనకి మరీ ముఖ్యంగా ఆ రోజుల్లో ఉన్న కల్లూరి చంద్రమౌళి గారు ఆనాటి ఉద్యమ బాధ్యతలు అనేది స్వీకరించుకున్నారండి. ఈయన గురించి మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి ఏపీ హిస్టరీలో. ఎందుకంటే కల్లూరి మనకి ఈయన గొప్ప వ్యక్తి అండి. ఆయన తింటా తింటా కూడా ఎన్నో పదవులు అనేది చేసిన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా పనిచేసినప్పటికీ కూడా ఆయన ఇటువంటి కల్లూరి చంద్రమౌళి గారు అనేది ఆశించకుండా చివరి జీవితం అనేది ఏమి తీసుకెళ్ళకోకుండానే చనిపోవటం అనేది చాలా దిగ్భ్రాంతి అనేది మనకి గురి చేస్తుందండి. ఆయన గురించి నేను మరొక వీడియోలో మీకు చెప్తాను. ఆయన జీవితం అనేది ఇక్కడ తెనాలిలోని దగ్గరలో ఉన్న మోపర్రు అంటే పొన్నూరుకి ఇప్పుడు ప్రస్తుతము పొన్నూరు అనేది ఒక పెద్ద పట్టణం అయింది. ఆ పొన్నూరుకి దగ్గరలో ఉన్న మోపర్రు అనే గ్రామంలో ఆయన కల్లూరి ఏ సుబ్బ కల్లూరి సంబంధించి మనకి అనేక అంశాలు అనేది మనము తెలుసుకోవాలండి. ఈ కల్లూరి చంద్రమౌళి గారు చంద్రమౌళి గారు కల్లూరి చంద్రమౌళి గారు గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరము చాలా ఉంటుంది. ఈయన గొప్ప వ్యక్తి అండి. ఈయన ఎన్నో పదవులు అనేది నిర్వహించారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు పదవి అనేది చేశారు. అలానే మన ఆంధ్ర ఉమ్మడి మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం కర్నూలు రాజధానిగా ఏర్పడింది. అప్పుడు కూడా మంత్రి పదవి అనేది ఆయన చేశారండి. తర్వాత మనకి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడటంతో మనకి రెండు తెలంగాణను ఆంధ్రప్రదేశ్ కలిసి ఏర్పడినప్పుడు కూడా మంత్రిగా పనిచేశారు. అయినప్పటికీ కూడా ఆయన అనేక పదవులు నిర్వహించినప్పటికీ కూడా దేశ స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న వ్యక్తిగా రూపాయి అనేది ఏమీ చేతబట్టుకోకుండా పైకి అనేది వెళ్ళిపోయారండి. అలాంటి గొప్ప వ్యక్తుల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం అనేది చాలా చాలా మనకి ముఖ్యంగా ఉంటుంది. ఈ రణరంగ చౌక్ అనేది మనకి అప్పుల్లో గొప్ప వ్యక్తుల పోలీసుల్లో కాల్పుల్లో ప్రాణాలు పెంచిన ఏడుగురు ఉద్యమకారుల యొక్క గొప్ప నివాళి అండి. ఆ ఏడుగురు కూడా గుర్తుపెట్టుకోండి. మాజేటి సుబ్బారావు, అలానే సిరిగిరి లింగయ్య, అలానే మూడు తమ్మినేని సుబ్బారెడ్డి, అలానే గాలి రామకోటయ్య, అలానే ఐదు ప్రయాగ రాఘవయ్య, అలానే ఆరు జాస్త్రి అప్పయ్య, అలానే ఏడు భాస్కర్ లక్ష్మీ నారాయణ ఈ యొక్క సంస్కరణార్థము మనకి ఈ యొక్క స్తూపాన్ని అనేది మనకి నిర్మించడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా ఆ రోజుల్లో మనకి ఆనాటి శాసనసభ్యుడిగా ఉన్న పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ ఇరవైలో మనకి అప్పటి తెనాలి శాసనసభ్యుడు ఆలపాటి వెంకటరామయ్య ఈ స్మారక స్తూపాన్ని అనేది నిర్మించి ఈ స్థలానికి రణరంగ చౌక్ అని నామకరణం అనేది చేశారండి. ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కామరాజ్ నాడార్ గారు గొప్ప వ్యక్తి. ఆ కామరాజ్ నాడార్ గారు అలానే మనకి నీలం సంజీవరెడ్డి గారు అప్పుల్లో మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారండి. వీళ్ళిద్దరూ కలిసి ఈ యొక్క రణరంగ చౌక్ని మనకి ఈ యొక్క గుర్తుగా ఆవిష్కరించడం అనేది జరిగింది. తర్వాత దీన్ని ఆధునీకరించారు. ఇప్పుడు ప్రస్తుతానికి తెనాలి శాసనసభ్యుడిగా నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. అంతకుముందు మనకి ఎమ్మెల్యేగా మనకి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు. వీళ్ళు ఈ ఆధ్వర్యంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రణరంగ చౌకరిని ఆధునీకరించి ఇక్కడ క్విట్ ఇండియా ఉద్యమం జరిగిన దానికి గుర్తుగా వీళ్ళ అమరులు అనేది స్మరించుకోవడం అనేది మనకి మరీ ముఖ్యంగా ఆగస్టు పన్నెండో తారీఖున మనకి వీళ్ళని స్మరించుకుంటారండి. ఇది మనకి చెప్పదలుచుకుంది నేను. అయితే తెనాలిలో క్విట్ ఇండియా ఉద్యమం అనేది ఇంత తీవ్ర స్థాయిలో జరిగిందని ఇప్పుడున్న యువతరానికి తెలియదు. ఈ మనకి దేశవ్యాప్తంగా ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమం తెనాలిలో జరిగిన సంఘటన అనేది మనకి దేశవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందిందండి. ఎంతోమంది విప్లవకారులు కానీ అలానే ఎంతోమందిని కూడా నిర్బంధించారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో నిర్బంధించినప్పుడు పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిది నుంచి అలానే పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు క్విట్ ఇండియా ఉద్యమంలో దాదాపు ఎంతోమంది అసూలు బాసినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా అరవై ఎనిమిది ప్రదేశాల్లో మనకి పోలీస్ కాల్పుల్లో ఎంతోమంది మరణించారండి. ఒక ఆంధ్రాలోనే ఆ కాల్పులు అనేది ఇరవై ఒక్క చోట్ల అనేది జరిగాయి. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎంత తీవ్ర స్థాయిలో మనోళ్ళు ఎంత వ్యతిరేకతంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని నిర్వహించారో కూడా మనం అర్థం అనేది చేసుకోవచ్చండి. దేశవ్యాప్తంగా రెండు వందల తొంభై ఏడు మంది అసువులు బాసితే దా ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మనకి అసువులు బాసిన వాళ్ళు దాదాపు మనకి ముప్పై తొమ్మిది మంది ఆ రోజుల్లోనే ఆ క్విట్ ఇండియా ఉద్యమంలో మరణించడం అనేది జరిగిందండి. ఒక దీనికి మేము పేరు చూపిస్తున్నా, దీన్నే రణరంగ చౌక్ అని అంటారు. తెనాలిలో ఇది ప్రముఖమైన స్వతంత్ర ఉద్యమానికి ఇప్పటికీ కూడా గుర్తుగా ఉన్న ప్రాంతంగా మనము భావించవచ్చండి ఈ రణరంగ చౌక్ అనేది. ఆ విధంగా ముప్పై తొమ్మిది మంది దే మన ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకి అసువులు బాసడం అనేది జరిగిందండి. ఇది ప్రధానంగా మనకి రణరంగ చౌక్ గురించి. అలానే మీకు నేను ఏదైతే నేను ఇప్పుడు చెప్తున్నా కదా, మనకి కల్లూరి రాఘవయ్య గురించి కూడా, మన చంద్రమౌళి గురించి కూడా మనం చెప్పుకోవాలండి. ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై రెండులో భారత జాతీయ కాంగ్రెస్ పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమం దేశవ్యాప్తంగా మొదలైంది. దీనిలో భాగంగా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండున ప్రముఖ స్వతంత్ర యుద్ధుడు కల్లూరి చంద్రమౌళి నాయకత్వంలో తెనాలిపట్నంలో ఈ యొక్క ఉద్యమం అనేది జరిగిందండి. ఆనాటి ఆందోళన కాలంలో జరిగిన పోలీసు కాల్పుల్లో ఏడుగురు ఉద్యమకారులు అసువులు అనేది బాశారు. అమరుల స్మృతి చిహ్నంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ యొక్క తెనాలిలో ఈ స్మారక కట్టడాన్ని అనేది నిర్మించి ఆ స్థలానికి రణరంగ చౌక్గా మనకి నామకరణం అనేది చేశారండి. ఈ రణరంగ చౌక్కి సంబంధించి ఏడుగురు అమరవీరులకి సంబంధించి నేను ఎదురు చూపించాను కట్టడం అనేది ఎలా ఉందో. మనకు వెనక వైపు నుంచి చెప్దాం, ఎందుకంటే ఆ రోడ్డు పక్కనే మనకి ఇప్పుడు ట్రాఫిక్ అనేది ఇప్పుడు ఉంటుందండి. ఇక్కడ ట్రాఫిక్ ఎందుకంటే ఇది ఒక తెనాలి నుంచి మనకి వచ్చే ప్రాంతము. ఆ రోజుల్లో మనకి ఈ యొక్క తెనాలి నుంచి మనకి గుంటూరు వెళ్ళాలంటే ఉన్న బ్రిడ్జి ఇదేనండి. అలా వీళ్ళు తెలియకోకుండా బ్రిడ్జి అటువైపు నుంచి ఏదైతే మనకి రైల్వే స్టేషన్ ఉంటుందో ఆ రైల్వే స్టేషన్ నుంచి.